మేడ్చల్ జిల్లా పేట్ బషీరాబాద్లోని శ్రీ సాయి సన్నిధానంలో విశేష పూజలు జరిగాయి. పౌర్ణమిని పురస్కరించుకుని దత్తాత్రేయ స్వామిని పంచామృతాలు, సుగంధ ద్రవ్యాలతో అభిషేకించారు. అనంతరం వేదమంత్రాల నడుమ ఆలయ ప్రాంగణంలో హోమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు భక్తులు పాల్గొన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని వరంగల్ సీకేఎం కాలేజ్ గ్రౌండ్స్లో వికాస తరంగిణి ఆధ్వర్యంలో ఘనంగా యోగా వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి హాజరయ్యారు. అధిక సంఖ్యలో ప్రముఖులు, విద్యార్థులు, వికాస తరంగిణి ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిన్నజీయర్ స్వామి మాట్లాడుతూ యోగా అనేది ప్రతి ఒక్కరికి అవసరమైనదని, ఆరోగ్యంగా ఉండడం కోసం యోగా చేయడం తప్పనిసరి అని అన్నారు. ప్రతి మనిషి యోగాతో తన రోజును ప్రారంభించాలని సూచించారు.